పవిత్ర కార్తీక మాసములో భక్తులకు APSRTC వారి శుభవార్త. పంచారామాలైన అమరావతిలోని అమరారామం, భీమవరంలోని సోమేశ్వరారామం, పాలకొల్లులోని క్షీరారామం, ద్రాక్షారామంలోని భీమేశ్వరారామం, సామర్లకోటలోని కొమరారామం క్షేత్రాల దర్శనం కోసం RTC Kurnool రెండవ డిపో నుండి ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేసినారు. ఈ బస్సులు నవంబర్ 1, 4, 7, 8 మరియు 15వ తేదీల యందు కర్నూలు బస్టాండ్ నుండి మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరును. రానుపోను ఛార్జీ కేవలం 2600 మాత్రమే.
ఈ ప్రత్యేక బస్సులకు రిజర్వేషన్ సౌకర్యం కూడా కలదు. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్లకు ఫోన్ చేసి సమాచారం పొందగలరు. భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో APSRTC. ధన్యవాదములు.